ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కె విజయభాస్కర్ తండ్రి నియో కాలు వల్ల పనులను పనులు కొనసాగించే ప్రయత్నాలు చేస్తా ఉన్నాను కాలువ మీద కాంట్రాక్టర్ల సంచారం మొదలైంది వాళ్ళ యంత్రాలను కూడా చేయటువంటి కార్యక్రమాలు మొదలుపెట్టాన్నారు ఎండలు పూర్తయినాయి అందరినీ వా కాలువ పనులు చేయాల్సిందేనన్న ముండి వైఖరితో ప్రభుత్వం ఉంది వర్గాల సుమితగా ఉన్నారు అందరినీ వాకాలువ లైనింగ్ కాంక్రీట్ లైనింగ్ చేస్తే కాలువకు తీవ్రన్న ఇరవై కిలోమీటర్ల మేరకు భూగర్భ జలాలు పడుగట్టిపోతాయి పచ్చని పొలాలు డీల్ అవుతాయి రైతులు వలసలు పోతారు లేదా ఫ్యాక్షినిస్టుల ఫ్యాక్షినిస్టులను ఆశ్రయించి మళ్ళీ ఫ్యాక్షన్ పొరలను చూసుకునే పరిస్థితి వస్తాయి గత కొన్ని సంవత్సరాలుగా ప్రశాంతంగా రాప్తా నియోజకవర్గాన్ని ఉంచగలిగినాము మళ్ళీ రప్తా నియోజకవర్గాన్ని ఫ్యాక్షన్ క్వర్వలేకి పంపాలను లైంగింగ్ పనం చేయండి రాప్తాడు నియోజకవర్గంలో రైతులను వలసలు వలసల పాట పట్టించాలంటే పనులు చేయాలి ఈ ప్రాంతం ఎడారి కావాలంటే పనులు చేయి నా ఒక విజ్ఞప్తి చివరిగా అల్టిమేటం ఇస్తాను ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి చూసి చేతిమైన ఇస్తాను చివరిగా ఒకటే ఒక విజ్ఞప్తి లైనింగ్ పనులు రద్దుపరచాలా రైతుల యొక్క వ్యతిరేకతను చవి చూడాల ఈరోజు గ్రామాల్లో రైతులు దైనింగ్ వ్యతిరేకిస్తూ గ్రామాల్లోకి రమ్మని చెప్పుకోమనిపిస్తూ ఉన్నారు ఆహ్వానిస్తూ ఉన్నారు మేము పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేశాం గ్రామాల్లో సభలు నిర్వహించాలి అనుమతులు ఇవ్వండి పోలీస్ అధికారులు మా విజ్ఞప్తిని పుట్టదాఖలు చేసే పరిస్థితి కనిపిస్తూ ఉన్నాం మేము ఒకటే కోరుతా ఉన్నాం పరిటాల సునీత పేరూరు డ్యామ్కు నీళ్ళు లేకపోయింది కానీ ఖర్చు లేకోకుండా చేసే పని పేరూరు డ్యాంకి నీళ్ళు లేకపోయింది కొన్ని ఈ సంవత్సరం కుప్పంకు నీళ్ళు క్షణానికి అది కూడా లేదు మరి పేరూరు డ్యాంకు నీళ్ళు తీయలేకపోయినా పరిటాల సునీతమ్మా కమిషన్లు తీసుకొని లైనింగ్ కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకుని ఆ కమిషన్లకు ఆశపడి శాశ్వతంగా రాష్ట్రాన్ని నియోజకవర్గాన్ని ఎడాది తీసేటువంటి కార్యక్రమం చేస్తాను ఇది నీకు తగదు వెంటనే లైనింగ్ పనులు ఆపకపోతే మీరు మాకు సభలకు అనుమతించకపోతే పాదయాత్రలు చేస్తాం ఆత్మకూరు మండలం సింగంపల్లి మొదలుకొని ఆత్మకూరు రాప్తాలు కనగారపల్లి రామగిరి చెన్నీపట్టుపల్లి మండలాల వరకు కూడా పాదయాత్ర చేస్తాం వేలాదిగా రైతులతో పాదయాత్ర చేసే కార్యక్రమం మేము చేయాల్సి వస్తుంది ప్రతి గ్రామాన్ని కూడా ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించాల్సిన పరిస్థితి వస్తుంది ప్రజల్లో మీ యొక్క అవినీతిని ఎండగట్టాల్సిన పరిస్థితి వస్తుంది మీరు ఇంత దుర్మార్గంగా వంద కోట్ల కమిషన్ కోసం మీ కాంట్రాక్టు మైనింగ్ కాంట్రాక్టు దక్కించుకున్నారు ఆ విషయాన్ని ప్రజలకు జలు వివరించాల్సి వస్తుంది మీ చేతుల్లో ఉన్నటువంటి పని కానీ ఖర్చు కాని పని పేరు నీళ్ళు ఇవ్వకుండా మీరు ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి వైద్యాన్ని ప్రజలకు వివరించాల్సి వస్తుంది మీరు మీ చేతుల్లో ఉన్న కాంట్రాక్ట్ చేతిలో ఉన్న కాంట్రాక్ట్ ముప్పై మూడు రోడ్లకు రాప్తాడు నియోజకవర్గంలో కార్ రోడ్లు వేసేటువంటి సిమెంట్ రోడ్లు వేసేటువంటి కాంట్రాక్ట్ పనుల్లో మీరు మాకు రేటు గిట్టుబాటు కావడం లేదని మీరు రద్దుపరుచుకున్న విషయాన్ని కూడా ప్రజలకు తెలియజెప్పాల్సి వస్తుంది రెండు వేల పదిహేడులో మందిన కాంట్రాక్టు ఆ రోజు మీ ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో మళ్ళీ రోజు మళ్ళీ మీరు నామమాత్రంగా ఒక నాలుగు రోడ్లు మాత్రం మీరు టైకప్ చేశారు దాదాపుగా ఇరవై ఐదు రోడ్లను రద్దుపరుచుకుంటూ ప్రభుత్వానికి లేఖ రాశారు మరి ఆ విధంగా గ్రామాలకు జరగాల్సినటువంటి అభివృద్ధిని అడ్డుకోవడం ఇటువంటి ఏమైనా కూడా ప్రజలకు తెలియజెప్తాం అదేవిధంగా వేల ఇళ్ల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి అనంతపురం టూర మండలంలోను రాదా అనేక మండలాల్లో ఇళ్ల నిర్మాణంలో కూడా కమిషన్లు ఆశించి వారిని అంటున్నటువంటి మీ యొక్క అవినీతి కార్యక్రమాల గురించి పట్టబయలు చేస్తాం ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఇంకా సంవత్సరమే అయింది మీరు అధికారంలోకి వచ్చి ఎన్నికలు జరిగే సంవత్సరమే అయిందా అందుక మరి ఇవన్నీ జరగకూడదు మాకు టైము ఇప్పుడు సంవత్సరమే కదా అయింది అనేది మీరు ఇంకా మేము ఏదైనా మేము మారదాము మా పద్ధతులను మార్చుకుంటాం వాళ్ళ కోసం పనిచేస్తామని మీకు మీరు ప్రజలు చెప్పాలని ఉంటే ఈ లైనింగ్ పనులు రద్దు చేయించండి లేకపోతే హైకోర్టుకు వెళ్ళైనా అనుమతులు తీసుకొచ్చైనా పాదయాత్ర చేస్తూ ఐదు మండలాల్లో పాదయాత్ర చేస్తూ రైతుల్ని కలిసి గ్రామాల్లో సభలు నిర్వహించి మీ యొక్క అవినీతి ప్రభుత్వం యొక్క దోపిడీ విధానాలని కూడా ప్రజలకు తెలియజెప్తాం రైతులకు అనుకూలమైన అవగాహన ఉంది కాంక్రీట్ పనులు చేస్తే కాంక్రీట్ పనులు చేస్తే నియోజకవర్గం ఇంకేటువంటి పరిస్థితి ఉండదు దివగత బహా నేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబాలి గ్రామాల్లో రైతులు పంటలు పెట్టుకుంటా ఉన్నారు మరి కమిషన్ల కోసం కాకపోతే కొన్ని లైనింగ్ పని వ్యక్తులు చేస్తూ ఉన్నారు నేను ఈరోజు కొన్ని ప్రశ్నలు చేస్తూ ఉన్నాను మీరు కుప్పం నీళ్లు తీసుకొని పోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు గన్నికోట నుంచి గాలియర్ నగరి ద్వారా హెచ్ఎన్ఎస్ఎస్ కాల్లో వరకు ఇంటి కెనాలు పొంగునోరు ప్రాంత్ కాలవర డెబ్బై వరకు కిలో కెనాల్ని ఏర్పాటు చేశారు అది పూర్తి చేసి ఆ విధంగా మేము ఉద్యోగం బీలు తీసుకొని పోవచ్చు అదేవిధంగా ఇప్పటివరకు ఎన్సిసి వాళ్ళు చేస్తున్న బ్రాంచ్ ప్రాంతాల పనులు డెబ్బై ఆరు కిలోమీటర్ల నుంచి రెండు వేల రెండు వందల ఏడవ కిలోమీటర్ల వరకు పనులు పూర్తిగానే వృద్ధి పనులు పిండింగ్ ఉన్నాయి వైలరింగ్ పనులు పిండింగ్ ఉన్నాయి మంపూరు పనులు పిండింగ్ ఉన్నాయి మీరు అందుబాటు చేసి వాళ్ళను నాలుగు వందల కోట్ల లైనింగ్లో చేయమని చెప్తా ఉన్నారు అదేవిధంగా ఉన్నూరు నాటి ఉన్న కెనాలు నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్లు లో ప్రాజెక్టు చేస్తున్న ఆపల్ కూడా పూర్తిగా అదేవిధంగా గది ప్రాంతంలో అనేక నిర్మాణాలు పూర్తి చేస్తుంది ఘన నిర్మాణం పూర్తి చేస్తుంది కూడా పూర్తి చేయాలి మడగశ ప్రాంతాలలో కూడా మడీల ప్రాంతాలలో కూడా కాల నిర్మాణము సంక్ష నిర్మాణాలు ఇవన్నీ కూడా పెట్టి ఉన్నాయి ఇవన్నీ చేయకుండా ఇవన్నీ పూర్తి చేయకోకుండా అంటే మీ మడీలో నీళ్ళు తాగరా హిందూ కుటుంబంలో నీళ్లు దాగరా హిందూ కుటుంబంలో రైతులు చేయరా మరి వెనుగొట్ట ప్రాంతానికి నీళ్ళు మనసీల ప్రాంతాలను పూర్తి చేయరా మరి దానికి కానీ ఖర్చు అవకాశం ఉన్న ఇచ్చే కానీ నీళ్ళు ఇవ్వడం లే అంటే మీరు కళాల్లో లైనింగ్లు చేసి కాంట్రాక్టర్ దగ్గర కమిషన్ తీసుకొని మొత్తం గడపడానికి మాత్రమే మీరు ఈరోజు నిర్ణయం తీసుకున్నారు మరి ఇటువంటి తోపిలే విధానాల గురించి సాక్షి దినపత్రకి రాసింది వంతెనలు నిర్మించాలి కుంగనూరు ప్రాంతాలు డెబ్బై ఆరు కిలోమీటర్ నుంచి రెండు వందల ఏడు కిలోమీటర్ల వరకు కొంగనూరు ఎన్ని వంతెనలు నిర్మాణం పెట్టి ఉన్నాయి ఇవన్నీ పూర్తి చేయకుండానే మీరు కుటుంబ ప్రాంత కాలంలో ముందర కిలోమీటర్ల కాలంలో గురిశారు చేసినటువంటి పూర్తి చేయకుండా కుటుంబం నిర్మించుకో అవి పూర్తి చేయండి అదేవిధంగా ఖర్లీ కంపెనీ స్వచ్ఛత నిర్మాణం పనుల నిర్మాణం అసంపూర్ణి పూర్తి చేయండి కమిషన్ల మీద ఉన్నటువంటి ఖరీదు మీద లేదు ఈరోజు రైతులలో రైతులను తోడు వాళ్ళు లేదు రైతు భరోసా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు రైతులకు గిట్టుబాటు ధర కల్పించేటువంటి పరిస్థితి లేదు రైతులకు నాలుగు వేల విత్తనాలు సరఫరా చేసేటువంటి పరిస్థితి లేదు రైతులకు ఇన్సూరెన్స్ పీర్ కట్టేటువంటి పరిస్థితి లేదు రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు పంటల బీమా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు వ్యవసాయం దండగలెండి మీ నినాదాన్ని మీరు చేస్తా ఉన్నారు గతంలో అందరినియమకాలువ నలభై నిమిషాల నుంచి ఐదు నిమిషాలకు పూజించిన చంద్రబాబు నాయుడు ఈరోజు అందరినియమ కాలువ ఆరు లక్షల ఎకరాల ఐక్రమకు పీలించేటువంటి కాలువగా కాకుండా కేవలము ఒక మూడు వందల చెలవులకు కాలువగానే దీన్ని మార్చాగారు కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తూ పాదయాత్ర చేయాలని తీర్మానిస్తున్నా జిల్లా పోలీసు అధికారులు అనుమతులు ఇచ్చిన ఇవ్వకపోయినా అందరి దేవా టెండర్లు రద్దు చేయకపోతే రైతులతో వేలాది మంది రైతులతో ఆత్తిటూరు మండలం సిగంపల్లి పంపనూరు వండిపల్లి మదిగుంబ సడప మీరుగా దాతాడు మండలము కనగాలపల్లి మండలము రామగిరి జనగట్టుపల్లి మండలాల్లో పాదయాత్ర చేసి మీ దొంగతనాన్ని మీ దొల్లతనాన్ని రెండు కూడా బయటపెట్టేటువంటి కార్యక్రమం చేస్తాం ఇది శివలి అగ్రీ తర్వాత ప్రెసిపీట్ ఉండవు మీకు గతంగా విజ్ఞప్తులు చేశామని హెచ్చరికలు చేస్తున్నాం కాంక్రీట్ లైనింగ్ పనులు పనులు ప్రారంభించిన ఏ కాంట్రాక్టరు బయలుదేరియా పనులు జరగము మీరు ఎంత ఇచ్చినా కూడా ఆ యంత్రాలు మళ్ళీ వెలిగించుకొని పోలేరు మీరు ఎవరైనా కాంక్రీట్ లైనింగ్ పనులు పర్యవేక్షించాలని అధికారులు భావించినా మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది రైతుల భవిష్యత్తు ఇది అన్నదాతను అన్నదాతను కష్టపెట్టేటువంటి విధానాలు మార్చుకోండి మీరు కమిషన్ల అయితే కాంట్రాక్ట్లు చేసుకోండి వెడల్పు చేసే కార్యక్రమం చేయండి పిల్లకాలు నిర్మాణం చేయండి ప్రతి ఎకరాకు నియమించేటువంటి పనులు చేయండి ఇవన్నీ చేసాక తర్వాత రైలు గురించి మాట్లాడాలంటే మేము కూడా స్వాగతిస్తాం దాదాపు వెడల్పు చేసే కార్యక్రమం పిల్లకాలు నిర్మాణం పూర్తి అయ్యే విధంగా మీరు లైనింగ్ చేయటం స్వామిస్తాం కానీ రోజు అంటే పది ఎకరాకు నీళ్ళు ఇచ్చే పిల్లకాయ నిర్మాణం జరిగినాక పది ఎకరాకు నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉన్నాక మీరు లైనింగ్ చేసుకున్నా చేసుకోకపోయినా నాకు అభ్యంతరం లేదు కానీ రోజు మీరు లైనింగ్ చేస్తే మాత్రం తప్పనిసరిగా రైతుల యొక్క ఆగ్రహాన్ని చదువుకోవాల్సి వస్తుంది పనులు అట్టుకునే కాదు విధ్వంసాలను మీరు కూడా చూస్తుంది ఇది హెచ్చరిక కాదు అల్టిమేట్ ఇది అన్ని నేటం జారీ చేస్తాము రైతుల తరఫున జిల్లాలో రైతుల తరఫున ఇది ఒక రాబా నియోజకవర్గంతో కాదు నిజంగా మీ ప్రయాసీల మీద ప్రేమ ఉంటే నిజంగా మీ ప్రజల మీద ప్రేమ ఉంటే నాగార్జున సాగర్ గ్యామి నీళ్ళు వదులుతారు శ్రీశైలం నుంచి శ్రీశైలంలో పవర్ జనరేషన్ చేసుకుంటా తెలంగాణ ప్రభుత్వం వీళ్ళు ఇది వదులుతుంది తెలంగాణకు మీరు ఆ విద్యుత్తును ఉచితంగా ఇవ్వండి ఆ మేరకు విద్యుత్తును ఆ మేరకు నీళ్ళలో నిర్వపెట్టి అనంతపురం జిల్లా కర్నూలు జిల్లా తీసేయడానికి మీరు చర్యలు తీసుకోండి కేంద్రంలో రాష్ట్రంలో మీరే ఉన్నారో పక్క రాష్ట్రంలో మీ బీటీ ఉంది మీరు మీకు చిన్న చూస్తుందంటే ఆ పని చేయండి అదేవిధంగా అనంతపురం కర్నూలు జిల్లాలకే అందరినీ వాళ్ళు పరిమితం చేయాలా ఆ విధంగా జీవో కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అల్టిమేటమ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తాను ప్రభుత్వానికి ప్రజాలోచనకి రెండళ్ళు రద్దుపర్చినారా సరే సరే రెండవ రద్దుపర్చకపోతే విద్వాంసే కోడిపోతున్నారు రద్దు కోర్టు నుంచి అనుమతి వచ్చినా పోలీసు అధికారులు అనుమతించడం లేదు కోర్టు నుంచి అనుమతి వచ్చినాక